అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే పరమ పవిత్రమైనటువంటి హనుమాన్ జయంతి. ఈ హనుమాన్ జయంతికి ఒక విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. పైగా మంగళవారం రోజు ఈ హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారం అంటే చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి వచ్చినటువంటి రోజు కదా. పైగా చైత్రశుద్ధ పౌర్ణమి ఎన్నో సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇలా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు మంగళవారంతో కలిసి హనుమాన్ జయంతి వస్తుంది. కాబట్టి ఈ మహాశక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారిని మనం విశేషంగా ఆరాధించాలి. ఎందుకంటే మొన్న మనం శ్రీరామనవమి పండుగ రోజు ఆ శ్రీరామచంద్రమూర్తిని పూజించి అర్చించి ఆయన అనుగ్రహం పొందాం కదా. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారిని కూడా ఈ హనుమాన్ జయంతి రోజు మనం విశేషంగా పూజించాలి. ఎందుకంటే మన హిందువులకు ముక్కోటి దేవతలు ఉన్నారు. అందరూ దేవతల్ని మనం పూజించలేం కదా. కానీ సర్వదేవతా స్వరూపులైనటువంటి ఆంజనేయ స్వామి వారిని ఒక్కరిని పూజిస్తే ముక్కోటి దేవతను పూజించినటువంటి ఫలితం వస్తుందని మనకు పురాణాల్లో అలాగే పెద్దలు చెప్పారు. ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో కూడా మహర్షి మనకు చెప్పే ఉన్నారు. కొంతమందికి సరిగ్గా బుద్ధి పనిచేయదు. చిన్నపిల్లలు చదివింది బాగా జ్ఞప్తికి ఉండదు. పెద్దవాళ్ళు కూడా అన్ని విషయాలను మర్చిపోతూ ఉంటారు. కానీ ఆంజనేయ స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో పూజిస్తారో వాళ్ళకి బుద్ధి పాదరసలా పనిచేస్తుందని మాట బలం మంచి బలాన్ని ప్రసాదిస్తాడు ఆంజనేయ స్వామి. ఆయన కంటే బలవంతుడు ప్రపంచంలో ఇంకెవరు ఉన్నారండి. ధైర్యం ఆంజనేయ స్వామిని ఉపాసించేటటువంటి వాళ్ళు ఎవరికీ భయపడరు. దుష్టశక్తులు భూత పేత పిశాచ శాకిని డాకిని కామిని మోహిని ఇటువంటి దుష్టశక్తులు ఆంజనేయ స్వామి వారిని పూజించేటటువంటి వాళ్ళ దగ్గర స్మరించేటటువంటి వాళ్ళు దరిదాపుల్లో కూడా రావు అని మనకి పురాణాలు కూడా చెప్పారు. అదేవిధంగా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడనమాట ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి సూర్యదేవుడి యొక్క ప్రథమ శిష్యుడు. ఆయన అనుగ్రహం ఉంటే బాగా మాట్లాడేటటువంటి శక్తి కూడా వస్తుంది. మంచి స్నానం చేసిన తర్వాత చక్కగా కేసరి రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ధరించాలి. ఎందుకంటే ఆయనకు కేసరి రంగు అంటే చాలా ప్రీతికరం. ఆడవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి చీర, మగవాళ్ళైతే కేసరి రంగులో ఉన్నటువంటి పంచ కండువ, కుదరకపోతే తెల్లని వస్త్రాలను ధరించవచ్చు. ఆంజనేయ స్వామికి తెల్లని వస్త్రం అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా గంధ సింధూరంతో బొట్టు పెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇస్తూ ఉంటారు కదా, మనకి షాపులో కూడా దొరుకుతుందండి. గంధ సింధూరంతో చక్కగా నామం పెట్టుకోవడం చాలా శుభప్రదం. ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని కుదిరితే ఇంటికి ఒక తోరణం కూడా కట్టుకోండి. ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకుని పూజా మందిరంలో అంతా కూడా శుభ్రం చేసుకుని పూజా మందిరంలో చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటం ఉంటే ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని పూజించవచ్చు. లేకపోతే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్నైనా పూజించుకోవచ్చు. లేకపోతే సీతారాముల పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదండి, రాముల వారి ఫోటో తప్పకుండా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆ ఫోటోనైనా కూడా మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారిని ఎలా పూజించాలి? స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఆంజనేయ స్వామిని పూజించవచ్చు. కొంతమంది యూట్యూబ్లో దుష్ప్రచారాలు చేస్తూ ఉంటారండి, ఆంజనేయ స్వామి వారిని స్త్రీలు పూజించకూడదు అని. అలా ఎక్కడ చెప్పలేదు. మనందరము కూడా ఆయన బిడ్డలమే కాబట్టి భక్తి శ్రద్ధలతో స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా కూడా స్వామివారిని ఆరాధన చేయవచ్చు. చక్కగా ఒక పీట లేదా పీట కానీ దుర్వాసనం మీద కూర్చొని ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసుకోండి. రాముల వారి ఫోటో ఉంటే ఆ ఫోటోనైనా శుభ్రం చేసుకొని గంధ సింధూరం పెట్టాలి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి తోకకు గంధ సింధూరంలో 5 బొట్లు పెట్టాలి. కుదరకపోతే 3 బొట్లైనా సరే పెట్టుకుని దాని మీద కుంకుమను సమర్పించాలి. ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాల సమర్పిస్తే చాలా మంచిదండి. తమలపాకులు తీసుకుని చక్కగా ఒక దారాన్ని కట్టుకొని 11 ఆకులు, లేకపోతే 18 తమలపాకులు, లేకపోతే 27 తమలపాకులు, లేకపోతే 48, 108 మీ శక్తి కొద్దీ ఆ తమలపాకుల్ని మాలగా చేసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు అలంకరణ చేస్తే చాలా శుభప్రదం అండి. అయినా తొందరగా ఆయన మనకు వశం అయిపోతాడండి. ముఖ్యంగా తమలపాకుల మీద గంధ సింధూరాన్ని కలుపుకొని నెయ్యిలో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే ఇంకా పొంగిపోతాడండి. ఆంజనేయ స్వామి వారికి వడమాలంటే చిన్న వడల్ని చేసుకుని దాన్ని మాలగా కట్టి ఆంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతిలో సమర్పించినట్లయితే వాళ్ళకు జాతక దోషాలు కూడా అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఈ హనుమాన్ జయంతి మంగళవారం రోజు వచ్చింది కాబట్టి ఎవరైనా జాతకంలో కుజదోషం ఉంటే కుజదోషం పూర్తిగా తొలగించేస్తారు. ఆంజనేయ స్వామికి ఆయన అనుకుంటే సాధ్యం కాని పని ప్రపంచంలో ఏది ఉండదు. అంతేకాదు, శని దోషాలు ఉన్నా, రాహుకేతుల దోషాలు ఉన్నా, ఏ దోషాలు ఉన్నా కూడా వడమాలు సమర్పించినట్లయితే ఆంజనేయ స్వామి దోషాలన్నీ తప్పకుండా నివారణ చేస్తారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి ఏ పూలు సమర్పించాలంటే ఎర్రని మందార పూలు, అదేవిధంగా తులసి దళాలు, దాంతోపాటు స్వామివారికి పారిజాత పూలు అంటే చాలా ప్రీతికరం. ఆంజనేయ స్వామి పారిజాత కింద ఎప్పుడూ కూర్చుని ఉంటాడనమాట. కాబట్టి ఆ పారిజాత పూలతో స్వామి వారికి అష్టోత్తర పూజ చేసినట్లయితే ఇక మీ పంట పండినట్లే, మీకు రాజయోగం పట్టినట్లే, ఆంజనేయ స్వామి పూర్తిగా వశమైపోతాడు అని కూడా.
ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి వారి ముందర దీపారాధన విశేషంగా చేయాలి. ముఖ్యంగా దీపాల్లో ఆవు నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి వెలిగించినట్లయితే వాళ్లకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా నువ్వుల దీపాల్లో నువ్వుల నూనె అంటే నల్ల నువ్వు నూనెలు అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం కదా. ఆ నల్ల నువ్వులలో శనీశ్వరుడు ఎప్పుడు కొలువై ఉంటాడు. ఆ నల్ల నువ్వుల నూనెతో దీపంలో పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసినట్లయితే ఆ నల్ల నువ్వుల నూనె ఎలాగైతే కాలిపోతుందో అదేవిధంగా మన శని దోషాలు అనేవి పూర్తిగా కాలిపోతాయి. ఆంజనేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శని దోషాలు పూర్తిగా నివారణ కలుగుతుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి చక్కగా పారిజాత పూలతో, తులసి దళాలతో, ఎర్రని మందార పూలతో పూజ చేసి గంధ సింధూరం సమర్పించి, ధూపాన్ని సమర్పించి ఆ తర్వాత స్వామివారి నైవేద్యం సమర్పించాలంటే ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి. దాంతోపాటు అరటిపళ్ళు అంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరం అండి. కాబట్టి 5 సంఖ్యలో సమర్పించాలి. అరటిపళ్ళు చక్కగా అరటిపళ్ళు వస్తాయి కదా, అరటిపళ్ళు దాంతోపాటు కొబ్బరి చిప్పలు అంటే కూడా స్వామికి చాలా ఇష్టం అండి. కొబ్బరికాయను కొట్టి నైవేద్యం చేయాలి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి వారికి తాంబూలాన్ని సమర్పించి కర్పూర మంగళ నీరాజనాన్ని కూడా సమర్పించి ముఖ్యంగా హనుమాన్ చాలీసా తప్పకుండా హనుమాన్ జయంతి రోజు చదివితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అన్ని పనుల్లో మనకు విజయం కలుగుతుంది అని కూడా చెప్పారు. తప్పకుండా హనుమాన్ జయంతి రోజు ఒక 5 సార్లు చదువుకోండి. మేము చెప్పలేము, మేము చదవలేము అనేవాళ్ళు శ్రీరామదూతాయ హనుమతే నమః, శ్రీరామదూతాయ హనుమతే నమః. ఇది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని చాలా ఇష్టం మంత్రి శ్రీరామదూతాయ హనుమంత రామదూత అంటే ఆయన పొంగిపోతాడు. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దాన్ని పెట్టుకుని చక్కగా మీరు ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణ చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయం లేకపోతే చక్కగా రామాలయానికి వెళ్ళైనా రాముల వారికి నమస్కారం చేసుకోండి. వచ్చిన ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి రేపు హనుమాన్ జయంతి రోజు సర్వదేవతా స్వరూపుడైన ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో పూజించి ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతాం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలతో, సకల సంపదలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి ప్రార్థిస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.